ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అమలు చేస్తున్న నూతన విద్యా విధానంలో స్కూల్ పిల్లలు అవస్థలు పడుతున్నారని, ఈ నూతన విద్యా విధానంలో మార్పులు తీసుకురావాల్సిన అవసరం ఎంతైనా ఉందని సిపిఎం జిల్లా కార్యదర్శి వందవాసి నాగరాజు తెలిపారు. ఈ నూతన విద్యా విధానం వల్ల దళితులు, గిరిజనులు తీవ్ర ఇబ్బందులు పడుతూ ఆందోళన చేస్తుంటే ప్రభుత్వం మాత్రం ఏమీ పట్టనట్టు వ్యవహరించడం సరికాదని, బీజేపీ తీసుకుని వచ్చిన నూతన విద్యా విధానం సరైన విధానం కాదని, తిరుపతి జిల్లాలో ఐదు వందల ముప్పై రెండు స్కూళ్లలో కొన్ని స్కూళ్లు మాత్రం సింగిల్ డిజిట్స్ కే పరిమితమయ్యాయని, గత ప్రభుత్వం చెప్పినా చేసిన తప్పిదమే ఈ ప్రభుత్వం చేస్తోందని, సహజ వనరులైన ఇసుక, మట్టి, గ్రావెల్ ఇష్టానుసారంగా పక్క రాష్ట్రాలకు తరలిస్తుంటే అటు పోలీస్ ఇటు రెవెన్యూ వ్యవస్థలు చేతులెత్తేశాయని, దళితుల మీద గిరిజనుల మీద దాడులు కూడా పెరిగాయని తెలిపారు. పై కార్యక్రమంలో సూళ్లూరుపేట సమన్వయ కమిటీ సుంకర అల్లయ్య, చంద్రశేఖర్, లక్ష్మయ్య, రియాజ్, బాలగురవయ్య పాల్గొన్నారు.
ఈ సూళ్లూరుపేట కేంద్రంగా ఇటు దొరవారి సత్రం మండలం, తడా మండలాల్లో కూడా పదుల సంఖ్యలో స్కూళ్ళు విలీనం కార్యక్రమం చేపట్టారు. ఇది చాలా అశాస్త్రీయంగాను పద్ధతి లేకుండాను ఈ కార్యక్రమం జరిగింది. దళితులు, గిరిజనులు దీని కారణంగా తీవ్రమైన ఇబ్బందులు పడుతున్నారు. చివరికి మేము ఈ మా స్కూల్ వదిలిపోమని చెప్పేసి అనేక దగ్గరలో ఆందోళన చేస్తున్నారు. ఈ ఆందోళనలు ఏవి కూడా పట్టించుకోకుండా పెడచెవిన పెట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది. గతంలో ప్రభుత్వం నూట పదిహేడు జీవో తెచ్చినప్పుడు మేము ఆ జీవోని రద్దు చేస్తున్నామని చెప్పి ఒక మెమో ద్వారా ఈ మోడల్ స్కూల్స్ అనే పేరు పెట్టి దళితుల్ని, పేదల్ని చదువుకు దూరం చేసే కార్యక్రమాన్ని చేస్తున్నారు. ఇది సరైన పద్ధతి కాదు. సిపిఎం పార్టీ పలు దఫాలు కలెక్టర్ దృష్టికి తీసుకెళ్ళాం. స్కూళ్ళు ఏదో మేము హోల్డ్ చేస్తున్నామని చెప్పి చెప్తున్నారు, కానీ అవి పూర్తిగా పరిష్కారం చేస్తున్నట్లేదు. ఈ రూపం, ఈ విద్యలో విద్యా విధానంలో ఇటువంటి రూపం అనేది బీజేపీ తెచ్చిన నూతన విద్యా విధానంలో భాగంగా చేస్తున్నారు. బీజేపీకి సాగిలు పడిపోయి అంత ఉత్సాహంగా స్వయానా ముఖ్యమంత్రి తనయుడు లోకేష్ బాబు గారు ఆయన నేతృత్వం వహిస్తున్న, బాధ్యత వహిస్తున్న ఈ విద్యాశాఖని ఇంత నిర్వీర్యం చేయడం అనేది తగింది కాదు. ఈ జిల్లాలో ఐదు వందల ముప్పై రెండు స్కూళ్ళని ఈ రకం విలీనమైన పేరు పెట్టి ఇబ్బందులు పెడుతున్నారు. అనేక మంది రోడ్లు ఎక్కారు, పేదలు పిల్లలందరితో కలిసి రాస్తారోకో చేశారు. ఇది సరైన పద్ధతి కాదు. వెంటనే ఈ స్కూళ్ళు విలీనాన్ని ఆపి పేదలకు చదువు ఇచ్చే కార్యక్రమం పెట్టాలని, కొన్ని దగ్గరలో పదులు నలభై మంది యాభై మంది ఉంటే కూడా దాన్ని కూడా తీసుకెళ్లి పక్క స్కూల్లో కలపాలనే పద్ధతి అనేది ఇది అశాస్త్రీయమైంది. ఇది విద్యా వ్యవస్థకే చెడ్డ పేరు తెచ్చే కార్యక్రమంగా, చెడ్డ కార్యక్రమంగా జరుగుతుందని చెప్పి చెప్తున్నాను. అదే రకంగానే ఈ జిల్లాలో మామిడి రైతులు దాదాపు ఒక ఒక లక్ష లక్ష పదకొండు వేల హెక్టార్లు, దాదాపు మూడు లక్షల ఎకరాల్లో వాళ్ళు ఈ యొక్క వ్యవసాయం చేస్తున్నారు. వాళ్ళకి కనీసం కనీసం గవర్నమెంట్ ప్రకటించినట్టు పన్నెండు రూపాయలు కూడా ఒక క్వింటాలకి అందిలే అందిలేని స్థితిలోకి వెళ్ళిపోయారు. పరిశ్రమలు సిండికేట్ అయిపోయి ఇబ్బంది పడతారు. చాలామంది మామిడి తోటలు నరుక్కునే హీనస్థితికి ఈ ప్రభుత్వ విధానం కల్పించింది. వెంటనే వాటికి సంబంధించి జోక్యం చేసుకొని ప్రభుత్వం ఇస్తున్న సబ్సిడీ నాలుగు రూపాయలు ఇవ్వాలి. అదే రకంగానే పరిశ్రమల నుంచి ఎనిమిది రూపాయలు రైతులకు అందేటట్టుగా చేయాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉంది. ఆ రూపంలో తిరుపతిలో ఉన్న అన్నమయ్య జిల్లాలో కూడా రైతాంగాన్ని ఆదుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వం చేయాలి. దానికి మామిడి బోర్డుని మొన్ననే మనకి బోర్డు ఈ బోర్డు పెట్టారు, పసుపు బోర్డు పెట్టారు. మామిడి బోర్డు ఏర్పాటు చేయడం పరిష్కారం. లేకపోతే చాలామంది రైతులు తమ తోటలని కళ్ళనీళ్లతో నరుక్కునే పరిస్థితి ఏర్పడుతుంది. ఇది ఈరోజు చేస్తున్నారు. మూడో అంశం, ఈరోజు గతంలో వైసీపీ ప్రభుత్వం సహజ వనరుల్ని, ఇసుకని, గ్రావెల్ని విచ్చలవిడిగా దందా చేసి మొత్తం కూడా వాళ్ళు సంపాదనకి దిగినారని చెప్పి చెప్పారు. మేము వస్తే అటువంటి చేయదన్నాం. కానీ ఈరోజు అదే దారిలో నడుస్తూ ఉంది. ఈరోజు మొత్తం కూడా వాటిని అరికట్టే పరిస్థితి లేదు. ఎక్కడ చూసినా గ్రావెల్ దందాలు, కొండలు దువ్వేస్తున్నారు, మొత్తం గుట్టలు దువ్వేస్తున్నారు, మొత్తం ఇసుక ఎక్కడికెక్కడ ఇది తరలిపోతున్న పరిస్థితి ఉంది. ఇటువైపు చెన్నైకి, అటు అటువైపు కర్ణాటకకి, వాటన్నిటికి కూడా ఈ యొక్క ఈ దందా జరుగుతూ ఉంది. దీన్ని అరికట్టడంలో పోలీసు యంత్రాంగం కానీ రెవెన్యూ యంత్రాంగం పూర్తిగా నిర్లక్ష్యం చేతులెత్తేసిన పరిస్థితి. వాళ్ళు కూడా ఈ యొక్క కమిషన్ల కక్కుర్తిలో మునిగి తేలుతున్న పరిస్థితి అనేది స్పష్టంగా కనిపిస్తూ ఉంది. అదే రకంగానే ఈ జిల్లాలో దళితుల మీద, గిరిజనుల మీద దాడులు తీవ్రమైన స్థాయిలో జరుగుతున్నాయి. తిరుపతిలో ఒక ఎనభై ఇళ్ళు ఉన్న ఒక కాలనీని కాలనీని రాత్రిలో మూడు వందల మంది రౌడీలు కలిసి మొత్తం జేసీబీలు తెచ్చి చూసేసి వరకు ఒక ఒక్కరిని అరెస్ట్ చేసి ఒక్కరిని పట్టుకున్న పరిస్థితి లేదు. అంటే పోలీసు యంత్రాంగం లాండ్ ఆర్డర్ని అరికట్టడంలో కూడా పూర్తిగా వైఫల్యం జరిగింది. ఈరోజు ఈ యొక్క సూళ్లూరుపేటలో గంజాయి కేంద్రంగా విలసిల్తాం. ఎన్ని పోలీసు యొక్క లేకపోతే ఇతరుల యొక్క సహకారం లేకుండా జరుగుతాయని చెప్పి అనుకోలేము. కాబట్టి వీటన్నిటిని ఉక్కుపాదంతో అణచాలంటే లాండ్ ఆర్డర్ని లేకపోతే ఈ అక్రమాలు, అసాంఘిక కార్యక్రమాలు చేసే వాళ్ళందరినీ కూడా అరికట్టాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం.